హాయ్ అండి, నమస్తే. ఈరోజు వచ్చేసి మీకు ఒక శారీ చూపిస్తున్నానండి. డిజైనర్ శారీ చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం వచ్చేసి ఇట్లా కట్ వర్క్ డిజైన్ వచ్చిందండి. కట్ వర్క్ వచ్చేసి వైట్తో వచ్చింది. దీనికి వచ్చేసి ఏంటంటే ఇట్లా శారీ మొత్తం ఇలా వచ్చింది. దీనికి ఏం చేసిందంటే ఒక మైనస్ ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ రావడం వల్ల శారీ లుక్ అనేది పోతుందండి. అయితే శారీ కూడా ఫైవ్ మీటర్స్ ఇచ్చిండు ఫ్యాబ్రిక్. నేనేం చేశానంటే ఆ రన్నింగ్ ఫ్యాబ్రిక్ని ఇక్కడ యాడ్ చేసేసాను కుచ్చులుగా. ఇదిగోండి, చిన్న క్లాత్ కూడా చిన్నగా ఇచ్చిండు, పెద్దగా ఏం రాలేదు. దీన్ని ఇక్కడ యాడ్ చేసేసాను కుచ్చులలో పోవడానికి. దీనికి వచ్చేసి నేను మంచి సీక్వెన్స్ వర్క్తో వైట్ బ్లౌజ్ తీసుకున్నానండి. అసలు శారీ కాంబినేషను, శారీ బ్లౌజ్ వేసుకున్నాక మాత్రం హైలైట్ ఉంటుందండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గరే ఉండి ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఫ్యాబ్రిక్ ఇట్లా చూడండి ఎంత బాగుందో. శారీ లుక్ అనేది మారిపోతుందండి ఈ బ్లౌజ్ వల్ల. ఈ బ్లౌజ్ మొత్తం కూడా లైనింగ్ మొత్తం సాటిన్ లైనింగ్ యూజ్ చేశాను. హ్యాండ్ కూడా ఇట్లా కట్ వర్క్ వచ్చేసింది చూడండి. హ్యాండ్కి వచ్చేసాక కట్ వర్క్ వచ్చింది షేపు. బ్యాక్ సైడ్ కూడా బోట్ నెక్ బోట్ నెక్ పెట్టేసి జస్ట్ ఇట్లా బటన్స్ పెట్టానండి. గోల్డెన్ కలర్ బటన్స్ పెట్టాను. చాలా అంటే చాలా బాగుందండి. మంచి డిజైనర్ పీస్ అండి. నైట్ టైం అలా వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి. ఇట్లా ఉంది చూడండి. మీకు కలర్ కాంబినేషన్ చూస్తేనే ఇంత హైలైట్ ఉంది చూడండి. ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. ఎవరికైనా కావాలంటే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. ప్రైస్ కూడా నేను చెప్తాను. Okay, bye.